ఎటువంటి సమస్య లేకుండా ఊపిరితిత్తులు మరియు కాలేయాన్ని రక్షించే తమలపాకు కషాయం. మన పూర్వీకులు తిన్న తర్వాత తాంబూలం వేసుకునే అలవాటు కలిగి ఉన్నారు. తమలపాకు అనేది మన శరీరానికి అద్భుతమైన రోగనిరోధక శక్తిని అందించే మూలిక. శ్వాసకోశ సమస్యల నుండి ఊపిరితిత్తులను ప్రభావితం చేసే జలుబు సమస్యల వరకు అన్నింటినీ పరిష్కరించే లక్షణం తమలపాకుకు ఉంది. ఊపిరితిత్తులను రక్షించుకోవడానికి వారానికి ఒకసారి ఇంట్లో తమలపాకు కషాయం తయారు చేసి త్రాగవచ్చు. తయారీ విధానం: కావలసిన పదార్థాలు: తమలపాకులు పది, నల్ల మిరియాలు రెండు టీస్పూన్లు, జీలకర్ర రెండు టీస్పూన్లు, లవంగాలు ఒక టీ స్పూన్, చిటికెన వేలు పరిమాణంలో అల్లం ముక్క, నీరు ఒక లీటరు. ముందుగా తమలపాకులను బాగా కడిగి శుభ్రం చేసి, దానికి ఇతర పదార్థాలను వేసి, రాతి రుబ్బురోలు దంచి, పాత్రలో నీరు పోసి స్టవ్ మీద మరిగించాలి. నీరు సగంగా మరిగే వరకు మీడియం వేడి మీద మరిగించాలి. సగంగా ఉడికిన కషాయాన్ని చల్లారిన తర్వాత వడకట్టి త్రాగాలి. ఈ కషాయం ఊపిరితిత్తులను సులభంగా కాపాడుతుంది, రోగనిరోధక శక్తిని మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అదనంగా, ఇది నోటి దుర్వాసన మరియు జీర్ణ రుగ్మతలను నయం చేసే అద్భుతమైన కషాయం. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు సిద్ధ వైద్యుడు సురేష్.